అక్క సిద్దిపేట పోయి సింగారి తెచ్చిన పొయ్యి మీద ఏమే పొడి.
ఏ టచ్చగాని వారా సంకినాయాల డీజే కొట్టు.
ఎలా డ్యాన్స్ చేశారంటే వెన్నెలాడి టిక్కుల చాలా అద్భుతంగా డ్యాన్స్ చేసినారు. సో వాళ్ళకి ఫేమస్ చేసింది అక్కడ డ్యాన్స్ ఆడుతున్న ఆయననే, ఆయన పేరు రమేష్ అన్నమాట. ఆయన నిజంగా అంటే చాలా చాలా ఫేమస్ చేసినాడు. ఆయన ద్వారానే వీళ్ళందరూ చాలా ఫేమస్ అయ్యి, ఇంకొకటి చెప్పాలంటే కలిగినటువంటి ఈయన గడ్డం గడ్డం రమేష్ అని అంటారు. సో ఈయన ద్వారానే చాలామంది ముందుకైతే రావడం జరిగింది. సో ఆయన ఎంతోమందిని ఎంతోమందిని అంటే ఆయనకున్నటువంటి ఒక సింగింగ్ ఫ్యాషన్ ద్వారా చాలామందిని అయితే ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో గైస్, ఈయన కోసం మీకు నచ్చినట్లయితే ఈయనను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈయన కొత్త కొత్త అద్భుతమైన పాటలు ఈయన గురించి చాలామందికి తెలియ తెలుసు, తెలియదు కొంతమందికి అయితే నిజంగా ఈయన పాతప్పుడు ఒకప్పుడైతే చాలా మంచి సింగర్ అన్నమాట. సో ఇప్పుడు కూడా చాలా పాటలతో ఎంతోమందిని ఆదరించి నా ఫ్రెండ్స్ కూడా ఇక్కడనే కీబోర్డు తబలా ప్లే చేస్తున్నారు. సో నేను షోకి వెళ్ళినా, సో షోకి వెళ్తే ఎవరెవరు వస్తారు అనుకున్నా, చాలా నిజంగా అంటే అద్భుతంగా చాలా చాలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ వచ్చినారు. అసలు ఏంది ఈ షోకి ఏంది యూట్యూబర్స్ రావడం ఏంది అనుకున్నా. సో అక్కడ మాత్రం నిజంగా అంటే ఫంక్షన్లో మాత్రం డ్యాన్సులతో చాలా చాలా చిందులేసిరు. సో నాకైతే చాలా బాగా అద్భుతంగా అనిపించింది. ఈ తబలా కానీ అదే కీబోర్డ్స్ కానీ అక్కడ వేస్తున్నటువంటి డ్యాన్స్, ఎంతోమంది ప్రముఖ యూట్యూబర్స్ వచ్చినటువంటి ఈ షోలో నిజంగా పెద్ద పెద్ద డ్యాన్సర్లు, డిఓపీలు, ఒక యూట్యూబ్లో ఒక సాంగ్ వైరల్ అవుతుందంటే మ్యాక్సిమం ఈ టీంలో ఏదో ఒక మెంబర్, అక్కడ ఉన్నటువంటి చాలా మెంబర్స్ మెయిన్ పాత్ర అయితే ఉంటుంది. ఒక డిఓపి కానీ కెమెరామ్యాన్ కానీ చాలా విధమైనటువంటి కళా బృందం ఇక్కడైతే మన ముంగడ డ్యాన్స్లు ఎంతో మంచి ఎంజాయ్ చేస్తున్నారు. సో గైస్, మీకైతే ఎట్లా అనిపించిందో, ఇంతమంది చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు కాబట్టి మీకు ఒకవేళ ఏమైనా అయితే నచ్చినట్లయితే ఇలాంటి వీడియోస్ ఇంకా మంచివి ముందుకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ మీకోసం అయితే నేను ట్రై చేస్తాను. మంచి మంచి వీడియోలు అయితే చూపించడానికి ఆలోచిస్తాను. ఎందుకంటే ఇప్పటివరకు ఏదేదో కంటెంట్ చేసినా, కాకపోతే ఇప్పటి నుంచి నేను ఒక మంచి కంటెంట్ చేయాలి, ప్రజలకు ఏదైనా తెలియజేసినా ఒక మంచి మెసేజ్తో తెలియజేయాలనుకుంటున్నా. కాబట్టి గైస్, ఇప్పటి నుంచి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫాలో అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టీం గురించి మీ ఉద్దేశం ఏముందో, ఈ టీం గురించి మీకు ఏమైనా విషయాలు తెలిసింటే కామెంట్లు తెలియజేయండి. Thank you guys. హైదరాబాద్లో ఉన్నటువంటి peoples please like and share, subscribe. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న పీపుల్స్ది ఈ కంటెంట్ ఇట్లా.